కుమార్తె. వీరు క్రైస్తవులే కానీ నామకార్థ క్రైస్తవ్యం జీవిస్తున్నారు. వీరి జీవితంలో జరిగిన సంఘటనల వలన వీరు ఆ నామకార్థ క్రైస్తవ్యం నుండి సరైన భక్తి మార్గంలోకి ఎలా నడుచుకుంటారో చూద్దాం.
శాంతి.
కావ్య, రా, లోపలికి వచ్చి కూర్చో.
ఎప్పుడు ఆ టీవీ, ఆ ఫోనేనా? బయటికి రా శాంతి, బయట ప్రపంచం చూడు శాంతి.
కావ్య, నీకు తెలుసు కదా కావ్య, మా అమ్మ ఎంత గయ్యాలిదో.
మీ అమ్మ నలుగొప్పించారో నాకు తెలుసు శాంతి. సరే.
సరే పద వెళ్దాం.
అమ్మ, ఈ రోజు నా పుట్టినరోజు ఆంటీ, శాంతిని మా ఇంటికి తీసుకెళ్తానంటీ.
సరే, ఇద్దరు వెళ్ళి త్వరగా రండి.
శాంతి, ఈ రోజు నా ఫేవరెట్ హీరో మూవీ, వెళ్దామా?
మా అమ్మ అంతసేపు ఊరుకోదేమో కావ్య.
మీ అమ్మ నలుగొప్పించాను చూసావు కదా.
సరే పద వెళ్దాం.
అయ్యో, ఈరోజు 10,000 రూపాయలు బెట్టింగ్ వేసాను. మ్యాచ్ ఏమైందో ఏమిటో ఒకసారి చూద్దాం.
అరే పీటర్, పీటర్!
ఆ విరాట్, దా వచ్చి కూర్చో. విరాట్, మ్యాచ్ ఓడిపోయింది.
అవునారా?
పీటర్, పీటర్, అరే పీటర్, ఎప్పుడు ఆ టీవీ, ఆ క్రికెటేనా? ఎగ్జామ్స్ ఉన్నాయన్నావు కదా. అసలే నిన్న మీ నాన్న చేసిన రచ్చకి సీరియల్లో సగం సీనే మిస్ అయ్యాను. ఆ రిమోట్ ఇచ్చి వెళ్ళి చదువుకోపో, పోరా పో.
ఎప్పుడు ఆ సీరియల్స్ పిచ్చేనా?
మా ఇల్లు అనుకుంటా. ఎందుకే కనుక ఏడుస్తున్నావు?
అయిపోయిందండి, అంతా అయిపోయింది.
ఏమైపోయింది కనుక? ఏమైపోయింది కనుక?
విడిపోయారండి, ఇద్దరూ విడిపోయారు.
ఎవరు విడిపోయారే? పక్కింటోలా ఎదురింటోలా?
పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు కాదండి, నేను రోజు సీరియల్లో చూస్తాను కదా, made for each other, made for each other అని. ఇద్దరూ విడిపోయారండి.
అవునే కనుక, అంత అన్యాయం జరిగింది.
అవునండి, కోర్టు వరకు వెళ్ళారు.
పక్కింటి సుబ్బయ్య వాళ్ళు కొట్టుకుంటుంటే వాళ్ళు కొట్టుకోవాలి తిట్టుకోవాలి అనేంత వరకు నా కళ్ళు చల్లబడవు అంటావు కదే. ఎవరో సీరియల్లో కొట్టుకుంటుంటే ఏడుస్తున్నావు, బయట జరిగిన దానికి ఏమంచి అలాగ అవ్వాలి అలాగ అవ్వాలి అంటున్నావు. ఏంటో ఎవరి పిచ్చి వాళ్ళది.
చెప్పాడులే పెద్ద. దర్శనానికి పాస్టర్ గారు వస్తున్నారే. పీటర్, శాంతి, లేకండి, గృహ దర్శనానికి పాస్టర్ గారు వస్తున్నారు. ఆ టీవీ స్విచ్ ఆఫ్ అండి, ఆరాధన ఛానల్ పెట్టండి. లేకండి రా.
వందనాలు పాస్టర్ గారు.
వందనాలమ్మా.
మేము రోజు ఇలాగే కుటుంబ ప్రార్థన చేసుకుంటామండి. మమ్మల్ని చూసిన వారందరూ ఈనాటి క్రైస్తవులకి మీరే మాదిరి అంటారు.
మీ మాదిరి చూస్తుంటే అర్థమవుతుందిలే. సరే, ప్రార్థన చేసుకుందాం.
సరే పాస్టర్ గారు.
తండ్రి, వీరిని సరైన భక్తి మార్గంలోకి నడిపించండి. తండ్రి, ఈ లోకంలో నీ కొరకు సాక్షిగా జీవించే భాగ్యాన్ని వీరికి ఇవ్వండి. వారి పట్టణాన్ని దీవించి నీ కొరకు పెంచే తల్లిదండ్రులుగా మార్చండి. యేసుక్రీస్తు నామములో అడిగి వేడుచున్నాం తండ్రి, ఆమేన్. వెళ్ళొస్తామమ్మా.
సరే పాస్టర్ గారు.
ఇండియా మ్యాచ్ ఓడిపోయినరా, 10,000 రూపాయలు బెట్ వేసాను రా, డబ్బులు కూడా పోయారా.
అరే ఎందుకురా బాధపడుతున్నా? మందు పట్టురా, మందులంటే కిక్కే వేర్రా.
మందా మా అమ్మ తిడుతుందిరా.
రే పర్లేదురా, మందు పట్టురా.
సరే పద వెళ్దాం.
ఏమండి, పీటర్ ఎగ్జామ్ ఫీజు కని కట్టడానికని వెళ్ళి ఇంకా రాలేదండి. నాకు భయం వేస్తుంది.
ఫోన్ చేయి కనకం.
ఫోన్ చేస్తే ఏమో స్విచ్ ఆఫ్ వస్తుందండి.
వస్తాడులే కనకం.
పూర్తి నిస్సహాయస్థితిలో ఉన్న పీటర్ తన ఇంటికి రావటం.
అయ్యో దేవుడా, మాకేంటి శ్రమ! మా వేషధారి జీవితం వల్ల మా జీవితాలనే నాశనం చేసుకున్నాం. ఏమండి, వీడి దగ్గర మందు వాసన వస్తుందండి.
అవునే కనకం, వీటి దగ్గర మందు వాసన వస్తుంది.
ఇదంతా మీ వల్లే. మీరు వాళ్ళ ముందర ఎలా పడితే అలా తాగి ప్రవర్తించడం వల్లే వాళ్ళు ఇలా తయారయ్యారు.
నేను తాగుతుంది సరే, నువ్వు 24 గంటల ఆ సీరియల్ సీరియల్, పిల్లలు ఎటు వస్తున్నారు ఎటు వెళ్తున్నారు అసలు పట్టించుకోవట్లేదు.
కనకం సాంబయ్యని పాస్టర్ గారు వచ్చి పరామర్శించడం.
పాస్టర్ గారు.
వందనాలమ్మా. ఎందుకమ్మా ఏడుస్తున్నారు?
మమ్మల్ని క్షమించండి పాస్టర్ గారు. మా వేషధారి జీవితం వల్ల మా జీవితాలనే నాశనం చేసుకున్నాం. మమ్మల్ని ఆ దేవుడు క్షమించగలడా?
ఆ దేవుడు సిద్ధ మనస్సు గలవాడే, ఆ దేవుడు క్షమిస్తాడమ్మా. సరే, ప్రార్థన చేసుకుందాం. తండ్రి, వీరిని సరైన భక్తి మార్గంలోకి నడిపించండి. తండ్రి, వీరిని మీరే దీవించండి. వారి బిడ్డల్ని కూడా దీవించండి. యేసుక్రీస్తు నామములో అడిగి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.
వందనాలు పాస్టర్ గారు. ఏమండి, పీటర్ ఎగ్జామ్ ఫీజుకి డబ్బులు ఇచ్చేద్దామండి. అలాగే వాడి బెట్ట డబ్బులు కూడా ఇచ్చేద్దామండి.
అవునే కనకం, రాత్రి పగలు కష్టపడి మనం పీటర్కి డబ్బులు ఇద్దాం.
పీటర్, ఒరే పీటర్, ఇదిగో రా నీ 20,000.
ఆ 10 రూపాయలు ఇవ్వడానికే పెద్ద గొడవ చేస్తారు. ఏటమ్మ ఈరోజు 20,000 ఇచ్చారు?
పీటర్, మమ్మల్ని ఆ దేవుడు క్షమించాడు రా. నువ్వు కూడా రోజు మాతో పాటు చర్చికి రా.
సరేనమ్మ, ఈరోజు నుంచి మారిపోతానమ్మా, రేపు నుంచి చర్చికి వస్తాను.